సెల్ ఫోన్లల్లో కొన్ని నేరాలు జరుగుతున్నాయి. అమ్మాయిలను వేధించడం, ఫోన్లు చేయడము, మెసేజ్ చేయడము, ఫోటోలు పంపడము, ఆ తర్వాత మెసేజ్లు పంపి లాటరీలు వచ్చినాయని చెప్పి మెసేజ్లు పంపి దాన్ని ఫోన్ చేస్తే వాళ్ళు మీరు కోటి రూపాయలు గెలుచుకున్నారు, 1 లక్ష రూపాయలు ట్యాక్స్ పంపండి, మీకు కోటి రూపాయలు పంపిస్తామంటే వీళ్ళంతా 1,00,000 రూపాయలు అట్లా పంపించడం, లేదా ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పి మభ్య పెడితే డబ్బులు పంపడం జరుగుతుంది అన్నమాట. వీటి గురించి ఎస్ఐ గారు కొద్దిగా డీటెయిల్గా మీకు అవగాహన కల్పిస్తారు. దాంతోపాటు మీ పిల్లలు మాట్లాడద్దు, మీ పిల్లలు చెడుదారి పట్టకుండా ఏ విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి అని ఎస్ఐ గారు మాట్లాడతారు. వినండి ఒకసారి.
పెన్షన్ వాళ్ళు ఉన్నారో పెన్షన్ రావడానికి ఆధార్తోని లింకప్ కావాలి, మీరు రావాలని, మీరు 2000 3000 నాకు పంపాలని ఎవరైనా కనుక ఎవరైతే పెన్షన్ ఇచ్చేటోళ్ళు అడుగుతున్నారు అనుకోండి, అవేవి ఉండయి, ఎవరు కూడా డబ్బులు పంపించరు. రెండోది, ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో ముసలోళ్ళు, వీళ్ళనే టార్గెట్ చేసేది దేంట్లో మీ ఏటీఎం కార్డులను ఇవన్నీ కూడా ఆధార్ కార్డులను ఎవరైతే పెన్షన్ ఇచ్చేటోళ్ళు కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఉండే చిన్న చిన్న బ్రోకర్లు కావచ్చు, ఏం చేస్తున్నారు, పెన్షన్ నేను పట్టుకొస్తా ఇవ్వు అని చెప్పేసి మీ ఆధార్ కార్డులు మీ ఏటీఎం కార్డులు వాడు తీసుకొని మీ ఏటీఎం కార్డులతోని ఆధార్ కార్డులతోని మీ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం పెట్టుకొని వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నారు, సైబర్ దొంగతనాలు చేస్తున్నారు. మీకు తెలియకుండానే మీ అకౌంట్లన్నీ కూడా సైబర్ దొంగతనాలల్లా ఇరుక్కుంటున్నాయి. కాబట్టి మీ ఏటీఎం కార్డులు కానీ, మీ ఆధార్ కార్డులు కానీ, మీ బ్యాంక్ పాస్బుక్లు కానీ ఎవ్వరికి ఉపయోగించుకోవడానికి ఇవ్వద్దు. అర్థమైందా? మీ అందరు చేసేదే ఇది. రెండోది, ఇక్కడ మహిళా సమాఖ్య వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్నగా మహిళా సంఘం వాళ్ళు ఉన్నారు. మీరందరూ కూడా చిట్టీలు అనేస్తున్నారు, అమౌంట్ జమ చేస్తున్నారు. చాలామంది లోన్స్ ఇస్తున్నారు, అంటే బ్యాంక్ నుంచి లోన్ తెచ్చుకొని బ్యాంక్ నుంచి అప్పులు డిస్పాచ్ చేసుకొని అందరు పంచుకొని తర్వాత మళ్ళీ బ్యాంకులోకి వడ్డీతో సహా జమ చేస్తున్నారు. ఇది లోన్లు ఇస్తున్నారని చెప్పేసి బ్యాంక్ నుంచి ఒక బ్యాంక్ మేనేజర్ అని, బ్యాంక్ క్లర్క్ అని ఫోన్ చేసి మీ మహిళా సమాఖ్యకి ఇంత డబ్బులు ఇస్తామని చెప్పేసి ఇంత అమౌంట్ రావాలంటే ఫస్ట్ మీకున్న అమౌంట్ని పాత ఏదైతే మీరు అమౌంట్లు జమ అయినాయో మీకు అవి చెల్లించాలని మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా బ్యాంకు నుంచే సైబర్ దొంగలు తీసుకుంటారు. మీ మహిళా సమైక్య ఇష్యూ కావచ్చు, మీ మహిళా సంఘం మీ కావచ్చు, వీటన్నిటి కూడా డీటెయిల్స్ దొంగలు ఎక్కడి నుంచి తీసుకుంటారు? బ్యాంకుల నుంచే తీసుకుంటారు. ఈ బ్యాంకుల నుంచి తీసుకొని మీకు ఫోన్ చేసి మీ అకౌంట్ నుంచి ఇప్పుడు 50 లక్షల లోన్ కావాలి మీకు, 50 లక్షలు 10 మంది పంచుకోవాలనుకుంటే మీకు ఏం చెప్తున్నాడు, పాత 20 లక్షలు మీ లోన్ ఏదైతుందో ఆ లోన్ పే చేస్తే ఈ 50 లక్షలు మేము ఇస్తామనేసరికి అందరూ కూడా ఇప్పుడు అప్పులు తెచ్చుకొని ఈ 50 లక్షలు 20 లక్షలు జమ చేస్తే మరి 50 లక్షలు వస్తే మనకు మనిషికి 5 లక్షలు వస్తాయని ఏం చేస్తున్నారు? తెచ్చిన అమౌంట్ని వీళ్ళకి తెలియకుండానే సైబర్ ఫ్రాడ్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. బ్యాంక్లో డిపాజిట్ చేస్తలేరు. ఎవరికి డిపాజిట్ చేస్తున్నారు? తెలియకుండా దొంగకు డిపాజిట్ చేస్తున్నారు. ఏ బ్యాంక్ మేనేజర్ అయినా మీరు అమౌంట్ కట్టండి అని చెప్తాడు కానీ ఫలానా అకౌంట్కి ఇవ్వండి అని ఎవరు చెప్పరు. మీకు అకౌంట్లో ఏమైనా అమౌంట్లు ఉన్నాయంటే మీ అమౌంట్ పెండింగ్ ఉందమ్మా ఇంకా చెల్లించండి అని చెప్తారు తప్ప బ్యాంక్ వాళ్ళు ఫోన్లు చేసి ఇట్లా చేయరు, ఏది చేయరు. అకౌంట్లు కట్టించుకోవడం కానీ అలాంటివి చేయరు. కాబట్టి మీకు 50 లక్షలుగా లోన్ ఇస్తాము, కోటి రూపాయలు లోన్ ఇస్తామన్నా కూడా ఆడపిల్లలు ఎవరు కూడా మోసపోవద్దు, ఎవరికో మోసపోవద్దు. ముసలి వాళ్ళు, ఎస్పెషల్లీ ముసలి వాళ్ళు, చాలామంది ముసలి వాళ్ళని ఏ విధంగా మోసం చేస్తున్నారంటే, ఎస్పెషల్లీ మీకు 4000 పెన్షన్ పెట్టిస్తా, 5000 పెన్షన్ పెట్టిస్తా, మీకు ఇది ఇస్తా అని చెప్పేసి ఏం చేస్తున్నారు? 5000 ఇవ్వండి, 10,000 ఇవ్వండి అని చిన్న పిల్లలు, యూత్ పిల్లలు కావచ్చు, లేకపోతే ఏదో వెనక చోటా మోటా వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మిమ్మల్ని నమ్మబలికి మీ దగ్గర అమౌంట్లు తీసుకుంటున్నారు. కానీ ఎలిజిబుల్ పర్సన్స్ అందరికి కూడా గవర్నమెంట్ స్కీమ్స్ ఇస్తాయని కరెక్ట్గా చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? మీకు వచ్చిన లిస్టులో మీ పేర్లు చూసి మీ పేర్లు పెట్టిస్తామని చెప్పేసి మీ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. అట్లాంటి కాన్సెప్ట్లు ఏమి ఉండయి. ఎవ్వరు కూడా ఎవరికి కూడా పైసలు ఇవ్వద్దు. మీకు ఏమైనా ఉంటే డైరెక్ట్ పోయి మీ ఏదైతే అర్జీ ఉన్నదో అధికారులకు చెప్పుకోవాలా, లేకపోతే నమ్మకమైన లీడర్లకు చెప్పుకోవాలి తప్ప ఎవరికో నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. ఎస్పెషల్లీ ఇప్పుడు ఇండ్ల గురించి వాటి గురించి ఇవి ఇప్పిస్తాం అవి ఇప్పిస్తామని చేస్తున్నారు. అదే కాకుండా ఇక్కడ ల్యాండ్స్ ఇప్పిస్తామని చెప్పేసి చేస్తున్నారు. వీటిలలో ఎవరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మోసపోవద్దు. ఇవే కాకుండా యాక్చువల్గా వీడికి వచ్చిన మెయిన్ పర్పస్ ఏంటంటే, చాలామంది పిల్లలు ఇక్కడ రాత్రి 2 గంటలకు 3 గంటలకు బయట తిరుగుతున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే బయటికి పనికి పోయి పొద్దంతా పని చేసి వచ్చి వాళ్ళు పడుకుంటున్నారు. వీళ్ళు పడుకున్న తర్వాత పిల్లలు ఏం చేస్తున్నారో చూడకుండా పిల్లలు బలదూరుగా ఆటోలలో బైక్లలో ముగ్గురు నలుగురు బయట తిరుగుతున్నారు. దీంతో చాలా వరకు ఇదే కాలనీలో ముగ్గురు పిల్లల్ని ఆటోలో కొట్టి ఫోన్ డబ్బులు గుంజుకుంటే రాబరీ కేసులో ఇదే కాలనీ పిల్లల్ని నేను అరెస్ట్ చేసిన మామునూర్ పోలీస్ స్టేషన్లో. మళ్ళీ ఇదే పిల్లల్ని బ్రాండ్ షాప్ కాడ తాగి స్టూడెంట్స్ పోతుంటే కొడితే ఇదే కాలనీ పిల్లల్ని 7గురిని అరెస్ట్ చేసినాం. ఇదే కాలనీ పిల్లల్ని 2 గంటల రాత్రి ఆర్టీఓ జంక్షన్లో బైక్ల మీద దొరికితే వాళ్ళని మందలించడం జరిగింది. మరి ఈ కాలనీ పిల్లలు ఈ విధంగా బయట తిరగడానికి గల కారణం ఏందని తెలుసుకుంటే, నిన్న రాత్రి ముగ్గురు పిల్లల్ని పట్టుకున్నాము. వాళ్ళ ఇళ్ళలోకి పోయేసరికి తల్లిదండ్రులు అందరు మంచిగా పడుకున్నారు, డోర్ ఓపెన్ చేసి ఉంది, పిల్లోడు ఏడున్నాడు ఏడపోయిండని చూస్తలేరు. 2 గంటల రాత్రి 3 గంటల రాత్రి పిల్లలు బయట తిరిగితే ఏముంటాయి చెప్పండి? ఏముంటాయి? ఒకడికి 18 ఏళ్ళ వయసు క్రాస్ కాలే, వాడి మీద 7-8 కేసులు అయినాయి. వాడు రేపు పొద్దున ఏమవుతాడు? మంచిగా మారి మంచి వ్యక్తి అవుతాడా? ఇప్పటికే పిల్లలు 18 years cross కాకముందే వాడి మీద 7 కేసులు అయినాయి. మా సార్ అయితే అలాంటి విషయాలలో చాలా ఆచితూచి, మైనర్ పిల్లోడు వాడి మీద కేసు చేస్తే ఇంకా ఎక్కువ వాడు సొసైటీకి ఇబ్బందికరంగా అవుతాడు, మీరు అలాంటి కేసులు కాకుండా వాళ్ళని మార్చండి, కౌన్సిలింగ్ చేయండి అని చాలామంది చెప్తారు. తప్పని పరిస్థితులలో చేతులు దాటే కాదు అనే పరిస్థితులలో మాత్రమే కేసులు చేస్తున్నాము. తలలు వలిగి బయటికి ఏర్పడి కుట్లు పడి ఇబ్బందికరంగా ఉన్న సన్నివేశాలలో మాత్రమే కేసులు చేస్తున్నాం. కానీ అవి కాకుండా ఆటోలలో ఇద్దరు పోరగాళ్ళు, ఇక్కడ పోరగాళ్ళే ఆర్టీఓ జంక్షన్లో కొట్టుకున్నారు, కానీ కేసులు కట్టలేదు. అదే పిల్లలు ఇక్కడే ఆటోలలో ఇద్దరు భార్యాభర్తలు కొట్టుకొని పోలీస్ స్టేషన్లో పడ్డారు, అవి కేసు కట్టలేదు. ఎన్ని కేసులు కట్టకుండా వదిలేసినా కూడా మరి మార్పు రావట్లేదు. మార్పు రాకపోవడానికి కారణము పిల్లలు కాదు, తల్లిదండ్రులు. మీరు అసలు కాలనీలో 10 గంటల తర్వాత 11 తర్వాత యూత్ పోరాలు ఎంతమంది పోతున్నారో మీరే చూడండి. మీరు ఒక్కరు మాట్లాడితే ఇబ్బందికరంగా ఉన్నప్పుడు 5-6 మంది ఆడపిల్లల అమ్మలు కలిసి వాళ్ళని ఆపి మీరు దండిస్తారా, మందలిస్తారా, మరి ఏం చేస్తారా తెలియదు. కానీ లెనిన్ నగర్ పిల్లలు మాత్రం రాత్రి 10 గంటల తర్వాత బయటికి రావద్దు. బయటికి వస్తే మాత్రం పక్కా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళ మీద బైండ్ ఓవర్ చేస్తాము. ఈ బైండ్ ఓవర్ ఏంటిదంటే దొంగతనాలు ఇట్లా జరగకుండా ఏవైతే పిల్లలు రోడ్ల మీద తిరుగుతారో వాళ్ళని తీసుకుపోయి చేసేది. ఒకవేళ కనుక వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసి కనుక పెడితే చచ్చేంత వరకు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ పోలీస్ దాంట్లో ఉంటాయి. వాళ్ళు చనిపోయేంత వరకు కూడా వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ పోలీస్ స్టేషన్ డేటాబేస్లో ఉంటుంది. ఎక్కడ వాడి ఫింగర్ ప్రింట్స్ స్టేటస్ అయినా వాడు దొంగగా ముద్ర పడిపోతాడు. కాబట్టి ఎవ్వరు కూడా యూత్ పిల్లల్ని, ఎస్పెషల్లీ ఆటో నడుపుతున్న పిల్లలు చాలామంది ఉంటున్నారు, గంజాయికి అడిక్ట్ అవుతున్నారు. ఎక్కడ ఏం జరిగినా లెనిన్ నగర్ పోరాళ్ళు గంజాయి కేసులో అరెస్ట్ అయ్యారు. లెనిన్ నగర్ పోరగాళ్ళు బ్యాండ్ షాప్ కొల్లగొట్టిళ్ళు, పర్వతగిరిలో బ్యాండ్ షాప్ కొల్లగొట్టిళ్ళు. ఎక్కడ పోరగాళ్ళు? మన లెనిన్ నగర్ పోరగాళ్ళే. 7 అరెస్ట్ అయ్యిండ్రు. 7 పిల్లలు మద్యం తాగి గంజాయి తాగి పర్వతగిరి వైన్ షాప్లో కొల్లగొట్టింది.
వాళ్ళ తల్లిదండ్రులే మళ్ళీ మనల్ని.
మరి ఇవన్నీ కూడా బయట ఎక్కడ జరిగినా ఏం జరిగినా యూత్ పిల్లలందరూ ఎక్కడికైనా వస్తుంది. అల్టిమేట్గా పోయి అరే లెనిన్ నగర్ పోరాని పోయి ఒకసారి ఎత్తుక్కోపోలే అనే కాడికి వస్తుంది. లెనిన్ నగర్ అనే కాలనీ పేరు రావాలా, మనకి ఇంకేమైనా పేరే మార్చి ఇంకో పేరు రావాలా అనేది మీరు డిసైడ్ చేసి మీ కొడుకులను మీ పిల్లలని మార్చుకుంటారా లేకపోతే మీ కాలనీ పేరు మార్చుతారా అనేది మీరు డిసైడ్ చేయాలి.